Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 790 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, గోసాయి అంటే గోచరించే దైవ స్వరూపుడు. సాధు. సాధు. 1 నిలువు సముద్రం, సాగరం. 7 అడ్డము ముస్లింల పండుగ, అందులో ఒక బైబిల్ సువార్తాకారుడు కనిపిస్తాడు. రంజాన్. 6 నిలువు స్విచ్, ఇది చేస్తే లైటు వెలుగుతుంది. ఆంగ్లంలో ఆన్. స్విచ్ ఆన్ చేస్తే లైటు వెలుగుతుంది, ఆన్. 8 నిలువు జావలిన్ త్రోని గుర్తు చేసే శృంగార గీతము. జావలిన్ త్రోని గుర్తు చేసే శృంగార గీతము జావళి. జావళి. 14 అడ్డము తుమ్మెద, అళి. అళి. 6 అడ్డము తెలుగువారికి ప్రియమైన ఊరగాయ, ఆవకాయ. 2 నిలువు తలంటి పోసుకుందుకు కుంకుడుకాయ గాని ఇది గాని వాడేవారు. సీకాయ. 2 అడ్డము ఒక పద్యం, ఒక లోహం, సీసం. 3 నిలువు ముని, సంయమి. 9 అడ్డము చేయమి, వ్రాయమి. చేవ్రాలు లేకపోతే రెండూ ఇదే. చేయమిలో చే తీసేస్తే, వ్రాయమిలో వ్రా తీసేస్తే యమి మిగులుతుంది, అప్పుడు యమి వస్తుంది. 4 అడ్డము పాటకత్తె, గాయని.
గాయని అని కూడా అంటాము. గాయని లేదా గాయిని. 4 నిలువు. ఇది మంత్రాల్లోకెల్లా గొప్పది. గాయత్రి మంత్రము. గాయత్రి మంత్రం. 10 అడ్డము. ఒక ఈశాన్య రాష్ట్రం త్రిపుర. త్రిపుర. 5 నిలువు. నిద్ర సంయుక్తాక్షరాలు లేకుండా. సంయుక్తాక్షరాలు అంటే ఒక హల్లుకు వేరే హల్లు చేర్చటం అని. ఇక్కడ దాకి రావత్తు ఇచ్చారు కదా, అది లేకుండా అంటున్నాడు, అంటే నిదర అవుతుంది అప్పుడు. నిదర, సంయుక్తాక్షరాలు లేకపోతే నిదర. యాక్చువల్గా నిదుర అంటాము, నిద్దుర లేదా నిదుర. కానీ సంయుక్తాక్షరాలు అంటే ఒక హల్లుకు వేరే హల్లు చేర్చడం కాబట్టి అవి తీసేస్తే, అంటే దాకి రావత్తు తీసేస్తే నిద్ర అని వ్రాస్తాము. నెక్స్ట్ 11 నిలువు. ఎలా చూసినా ఈ రుచి మారదు. పులుపు. పులుపు. 16 అడ్డము. పెట్టుబడి. పెట్టుబడి అంటే మదుపు. మదుపు. 17 నిలువు. మనదు హితం కోరేది కూతురే, మనము మర్చిపోయిన కళ్ళెదుటే ఉంది. మనదు హితము అనే పదంలో, అనే వాక్యంలో మనము మర్చిపోయిన మా నా ము తీసివేస్తే దుహిత. దుహిత అంటే కూతురు కదా, దుహిత. 13 నిలువు. 100కి 90 సినిమా కథలకు, సారీ, 100కి 90 సినిమా కథలకు ముడిసరుకు ఇదే. 100కి 90 సినిమా కథలకు ముడిసరుకు ఇదే. ప్రేమ. ప్రేమ. ఎక్కువగా సినిమాలు ప్రేమ కథలే వస్తాయి కదా ఫ్రెండ్స్.
18 అడ్డము తొలి రాశి మేషం. 12 నిలువు అమృతం పీయూషం. పీయూషం. 15 అడ్డము సమూహం యూధం. సమూహం అంటే యూధం. ఇది you friends. 18 నిలువు రాజేంద్ర ప్రసాద్ ఆడవేషంలో టైటిల్ రోల్ వేసిన సినిమా మేడం. 21 అడ్డము విసిరేయటం రువ్వటం రువ్వడం రువ్వడం. 14 నిలువు ఆశ్చర్యము అచ్చెరువు లేదా అచ్చెరువ. అచ్చెరువు అచ్చరువు లేదా అచ్చెరువ. అచ్చరువు. 19 నిలువు ఈ సినిమా షూటింగ్లోనే అమితాబ్ తీవ్రంగా గాయపడింది. కూలీ. కూలీ. 22 అడ్డము తెలుగు హాస్య నటుడు ఆలీ. ఆలీ. 23 అడ్డము శరీరం తనువు తనువు. 20 నిలువు కాదు కాదు అంటే కాదుకు ఆపోజిట్ అవును. కాదుకు వ్యతిరేక పదం అవును అని. 24 నిలువు పొగడ్తా నుతి. 26 అడ్డము భుజించు తిను.
31 అడ్డము చీకటి తిమిరం. తిమిరం. 29 నిలువు శిక్షకి పాత్రమైనది నేరం. 28 నిలువు సన్యాసి యతి. 27 అడ్డము ఒక శాకము పప్పులో వేసుకుంటే మహా బాగుంటుంది ఉర్వారుకం. బీరకాయ, సారీ దోసకాయ. 27 నిలువు చూద్దాము. అట్టు దోశ, దోశ, దోశ అని కూడా రాయొచ్చు. ఇక్కడ నేను దోశ అని రాశాను. ఇప్పుడు 27 అడ్డము ఒక శాకము పప్పులో వేసుకుంటే మహా బాగుంటుంది ఉర్వారుకం దోసకాయ. 25 నిలువు పాలను నీటిని వేరు చేయగల పక్షి హంస. 25 అడ్డము డాష్ డేవి డేవీ ల్యాంప్ కనిపెట్టాడు. Davy lamp Humphry Davy, Humphry Davy. 22 నిలువు మానవజాతి మొదట ఇక్కడ పుట్టింది అని పాలియాజిస్టుల సిద్ధాంతం ఆఫ్రికా. ఇది 25 అడ్డము అంఫ్రీ, 22 నిలువు Africa Humphry Davy, Humphry Davy. 30 అడ్డము బియ్యపిండి బెల్లంతో చేసే స్వీటు రాయలసీమలో అతిరసం కన్నడ కజ్జాయ అరిసె, అరిసె. అందుకని నేను ఇక్కడ దోశలో ఈసే రాశాను. దోశ మెలికసా కూడా రాయొచ్చు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 790 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.